ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మళ్ళా. ఏం రేట్ ఇవి?
1.20 చెప్పి
1.20 చెప్పుకొని చెప్తున్నారు. 1,20,000.
1,05,000 కడుతున్నారు.
1,05,000 అడిగేటోళ్ళు అడుగుతున్నారట. మరి నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకుంటావు?
1,10,000 అట్లా తీసుకో.
1,10,000 అయితే. సో అటు అట్లా తిప్పు, అట్లా ఇట్లా తిప్పి దాన్ని ఇట్లా రమ్మను.
అట్లా అట్లా పడే. ఏ ఇట్లా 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 రా. ఇట్లా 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 మళ్ళీ ఇట్లా తిరుగు.
అట్లే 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 తిరుగు తిరుగాను అట్లే.
చెప్పండి.
గ్యారెంటీ పని?
పని రెండు అంకలు ఆడుతున్నాడు.
పని రెండు రెండు వంకలు మాత్రం పోతాయంట. మీరు కట్టుకొని చూసే పైసలు ఏమంటున్నాడు. ఊరేది మనది?
మల్లేపల్లి.
మల్లేపల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన. ఏం పేరు?
రవికుమార్.
రవికుమార్ అంటే. ఇవి నచ్చితే నెంబర్ చెప్తావా?
6281658304.
6281658304. ఫ్రెండ్స్, మీకు నచ్చితే పని కట్టుకొని చూసుకోమంటున్నారు. అన్నీ వేసినా కడపలు ఇట్లా.
ఇవి కడలు వేస్తున్నాయి.
ఇది కడలు వేస్తుందంట, అవతలది రెండు కడలు వేస్తున్నాయంట.
రెండు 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 కడలు వేస్తున్నాయి.
మీకు నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయండి, సేల్ కాకుండా.